హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ ఒక చుక్క కూడా నీరు వేయకుండా మునగాకు బియ్యపు రొట్టె ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. మొదటగా ఒక బౌల్ తీసుకొని అందులోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఉప్పు, తెల్ల నువ్వులు, జీలకర్ర, ఎక్కువగా క్యారెట్ తురుము, చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, మునగాకు ఒక కప్పు వరకు, హాఫ్ కప్పు సూజీ రవ్వ, 1.5 కప్పు వరకు బియ్య పిండి, 1 కప్పు వరకు పెరుగు వేసి ఎటువంటి నీళ్లు వేయకుండా ఇందు క్యారెట్లోను ఆనియన్స్లోను మునగాకులో ఉన్నటువంటి నీరు బయటికి వచ్చేలాగా గట్టిగా అదుముతూ కలుపుకోవాలి. ఈ విధంగా కలపడం వల్ల ఎక్స్ట్రాగా నీళ్లు వేయనవసరం లేదు. మీకు పిండి గట్టిపడినట్లయితే మరికొద్ది పెరుగు యాడ్ చేసుకోండి. ఒకవేళ పలుచగా వచ్చినట్లయితే మరికొద్ది బియ్య పిండి యాడ్ చేసుకొని నేను చూపిస్తున్న విధంగా గట్టిగా వచ్చేలాగా కలిపి పెట్టుకోండి. కలిపిన పిండిని ఒక మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేయండి. రవ్వ బాగా నానుతుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత నేను చూపిస్తున్న విధంగా ఏదైనా మీకు విస్తరాకు లాంటిది తీసుకోవడం వల్ల రొట్టె మీకు చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా తట్టడానికి వచ్చిన వాళ్ళు డైరెక్ట్గా పిండి తీసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఇలా పల్చగా తట్టుకొని పెనం మీదకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మీరు ఇలా ఆకు వేస్తున్నప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల ఆకు కాలదు. ఒక 2 మినిట్స్ ఆకుని పెనం మీదే వదిలేయండి. అలా వదలడం వల్ల చూసారు కదా, పిండి ఆకుకి అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తుంది. మనకు ఒక సైడు బాగా కాలే వరకు వచ్చి మరో సైడ్కి తిప్పుకోండి. రెండు వైపులా ఇదే విధంగా చూపిస్తున్న విధంగా కాల్చుకొనేసి సర్వ్ చేసుకోవడమే. ఈ పద్ధతి చేయడం వల్ల కొద్దిగా రొట్టి మందంగా వస్తుంది. ఇప్పుడు పల్చగా రావాలి అంటే నేను ఇంకో విధానం చూపిస్తాను చూడండి. అది ఆకు మీదనే తగినంత పిండి తీసుకొని ఇలాంటి పాలిథిన్ కవర్స్ మన ఇంట్లో ఎలాగో సరుకులకు వస్తాయి కదండి, కవర్ని కట్ చేసుకొని ఈ విధంగా ఆయిల్ అప్లై చేసి పిండి మీద కవర్ పెట్టుకొని చూయిస్తున్న విధంగా స్ప్రెడ్ చేయండి. ఇలా చేయడం వల్ల మనకు ఎంత పల్చగా కావాలి అంటే అంత పల్చగా రొట్టె సాగుతుంది. చూసారు కదా, ఫస్ట్ చేసిన రొట్టి ఎంత చిన్నగా వచ్చింది, ఈ రొట్టి ఎంత వెడల్పుగా వస్తున్నదో. అదేనండి దీంట్లో ఉన్న టెక్నిక్. మనకు పల్చగా రావాలి అంటే ఈ విధంగా చేసుకోండి. అప్పుడప్పటికి తినడం వల్ల ఈ రొట్టెలు మెత్తగా కూడా ఉంటాయి.
గట్టిగా కావాలి అనుకున్న వాళ్ళు కాస్త ఎర్రగా వచ్చేలాగా కాల్చుకోండి, అవి క్రిస్పీగా వస్తాయి. ఇదిగో చూపిస్తున్న విధంగా మరో 1 మినిట్ ఉంచేసి మనము ఆకును తీసేయడం వల్ల ఆకుకి పిండి అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తుంది. మనం ఆకు తీసిన తర్వాత ఫ్లేమ్ని హైలో పెట్టుకోండి, అప్పుడే మనకు బాగా కాల్చుకోవచ్చు. ఆకు కూడా పచ్చిదనం లేకుండా బాగా కాలుతుంది. అంతేనండి. ఈ విధంగా మీకు ఎన్ని రొట్టెలు కావాలంటే అన్ని రొట్టెలు ఈజీగా సర్వ్ చేసుకొని ఇంటిల్లిపాదు తినండి. ఇందులోకి మామిడికాయ పచ్చడి కానీ రైతాతో కానీ సర్వ్ చేసుకోండి.